యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు ఏసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియజేయుదును. హల్లెలూయా. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడండి. మనం ఎవరికి మొరపెట్టు వారమైనా ప్రతిరోజు మనుషుల సహాయం కొరకు మనం మొరపెడుతుంటాం కదా. వాళ్ళకి నా ప్రాబ్లం తెలిస్తే బాగుండు, వాళ్ళు ఉత్తరం ఇస్తే బాగుండు, నా హృదయంలో ఏదైతే ఉందో వాళ్ళు తెలుసుకుంటే బాగుండు, నాకు అనుగుణంగా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటుంటాం. కానీ హాగర్ విషయాన్ని మనం గమనించినట్లయితే మరి తన యొక్క ఎవరైతే మరి తనని తన ఇంట్లోకి ఆహ్వానించిన ఆ యొక్క అబ్రహాము భార్య అయిన శారయి ఇంట్లో నుండి వెళ్ళగొట్టడం జరుగుతుంది. అప్పుడు ఆదరించిన వాళ్ళే వెళ్ళగొట్టినప్పుడు ఎవరికి చెప్పుకుంటారండి మనుషులు? మరి ఆమె ఇంట్లో నుండి వెళ్ళిపోతూ తన భర్త వెళ్ళివేసినప్పుడు మరి ఎవరికి చెప్పుకోలేక అరణ్యములో ఆమె రోదిస్తున్నది, దేవునికి మొరపెడుతూ ఉన్నది. అయ్యా, ఈ పిల్లవాని చావును నేను చూడలేనయ్యా, నన్ను కరుణించయ్యా అని దేవుణ్ణి మొరపెట్టినప్పుడు అక్కడ మరి దేవుని యొక్క దూత అక్కడ ప్రత్యక్షమై, హాగరు నీ మొర మాకు వినబడింది, నాకు వినబడింది కాబట్టి నేను నిన్ను దీవిస్తాను, ఒక జనాంగంగా ఆశీర్వదిస్తాను అని చెప్తాడు. మరి అంతకంటే ముందు ఆ పిల్లవాడు చనిపోయే స్థితిలో ఉన్నాడు, నీరు కూడా త్రాగడానికి లేదన్నప్పుడు దేవుడు నీరునిచ్చి బలపరుస్తాడు. అక్కడ నీటి ఊట కనిపించేలాగా దేవుడు అరణ్యంలో చేస్తాడు. ఈరోజు అరణ్య రోదనగా ఉన్న మీ జీవితంలో ఏ దానికోసం మీరు మొరపెడుతున్నారో దేవుని వద్ద, అది దేవుడు మీకు ఇస్తాడు. మీరు మరి ఎప్పటి నుండో చూస్తున్న అవకాశాల గురించి మీరు ఎదురు చూస్తూ ఉండవచ్చు, లేదా మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తుండవచ్చు. మరి తెప్పరిల్లునట్లుగా, హాగర్ను తెప్పరిల్లునట్లుగా చేసిన దేవాది దేవుడు మీ జీవితాన్ని కూడా తెప్పరిల్లునట్లుగా చేస్తాడు. హల్లెలూయా. ఈ యొక్క వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, ఇవ్వబడిన యొక్క వచనాన్ని బట్టి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఎవరైతే మొరపెడుతున్నారో ఈ ఉదయకాలం ప్రభా, ప్రతి బిడ్డను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళకి కావాల్సిన ప్రతి అక్కరత, అవసరత మీరు తీర్చండి నాయన. ఓడిపోయినారేమో, దిగులు చెందుతున్నారేమో, వేదన పడుచున్నారేమో, కానీ మనుషులు మోసం చేసి ఉన్నారేమో, కానీ చేయి విడవని దేవుడు అని గ్రహించి నాయన ప్రభా, వాళ్ళు ముందుకు వెళ్ళినట్లుగా మీరు ఆశీర్వదించమని కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. God bless you.